నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
karnool జిల్లా ఆదోని వడ్డేగేరి ప్రాంతంలో నివసిస్తున్న జయమ్మ అనే మహిళ కొత్తగా ఇల్లు నిర్మించడంతో ఆ ఇంటికి కొత్త విద్యుత్ మీటర్ వచ్చి సరిగ్గా నెల కూడా కాలేదు. విద్యుత్ బకాయి మాత్రం నాలుగు వందల తొంభై రూపాయలు రావడంతో బాధితులకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇంటికి విద్యుత్ మీటర్ బిగించి సరిగ్గా నెల కూడా కాలేదు, అప్పుడే నాలుగు వందల తొంభై రూపాయలు రావడం చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇంటికి ఎలాంటి విద్యుత్ సరఫరా ఇవ్వలేదు, ఏమీ వాడలేకున్నా ఇంత డబ్బులు రావడం చాలా బాధాకరంగా ఉంది. దయచేసి వీటిని సరిచేయండి అయ్యా అంటూ అధికారులను వేడుకుంటున్న బాధితులు.
వడ్డేగేరులో మా ఇల్లు కట్టిస్తున్నాము. మీటర్ వేసి నెల నెల అవుతుంది. ఇంత బిల్లు వచ్చింది. ఏం వాడలేము ఇంక అసలు.
అంటే లైట్లు ఏం లేవా?
లైట్ లేదు, ఏం లేదు, ఇంకా
ఇంట్లో ఒక లైట్ కూడా లేదు,
లేదు, ఒక్కటి కూడా వేసలేము, కలెక్షన్ వేసలేము ఇంకా.
కనెక్షన్ కూడా లేదా?
మీటర్ ఒకటి వేసినారు వడ్డేగేర్ల.
ఎక్కడుందమ్మా ఇల్లు ఇది? వడ్డీగేరులో ఉందా? రైట్ అమ్మా.
కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందన్న, నాలుగు వందల తొంభై వచ్చింది.
నాలుగు వందలు
ఒక లైట్ లేదు, ఏం లేదు.
మీ పేరమ్మా?
నా పేరు జయమ్మన్న,
జయమ్మ. ఎక్కడ ఏరియా?
వడ్డేగేరే.
వడ్డేగేరి. బిల్ ఎంత వచ్చింది?
ఏం నాలుగు వందల తొంభై వచ్చిందన్న.
నాలుగు వందల తొంభై రూపాయలు వచ్చింది.
అవునన్న.
లైట్లు గీట్లు ఏమైనా వాడినారా మీరు?
లైట్ లేదు, ఏం లేదు, ఏం బిల్లు ఏం ఏం
మోటార్ వేసేది కానీ ఏమైనా కానీ?
ఏమేం లేదు.
వాడలేదు.
మరి నీళ్ళు ఎట్లా వాడినారు దీనికి?
నీళ్ళు అక్కడ ఈ ఏరియా కనెక్షన్ తన ఇంట్లో అక్కడ
నీళ్ళే నీళ్ళే ఇచ్చలేదన్న ఇంకా.
అంటే వేరే ఇంట్లో కనెక్షన్ తీసుకుని వాడినారా?
వేరే ఇంట్లో కలెక్షన్ తా ఇచ్చి నీళ్ళు వాడినాము అంత.
అవును,
సరే అమ్మా. మీ పేరమ్మా?
జయమ్మన్న.
జయమ్మ.
ఇంద్రప్ప మా అన్న ఇల్లు కట్టించినాడు ఇక్కడ, ఇక్కడ ఒడేగాలో కట్టించినాడు.
ఎక్కడ కట్టినారు ఇల్లు? ఓకే.
ఈ దానికి మీ మీటర్ కొత్తగా మీటర్ వచ్చింది. దానికి కొత్తగా నాలుగు వందల తొంభై రూపాయలు వచ్చింది బిల్లు. అది బిల్లు ఇంత దాని కలెక్షన్ లేదు, ఏం లేదు, బిల్లు వేస్ట్గా వచ్చింది. అది కొంచెం నాలుగు వందల తొంభై రూపాయలు వచ్చింది.
నాలుగు వందల తొంభై రూపాయలు వచ్చింది.
అది కొంచెం అది
మీటర్ వేసి ఎన్ని నెలలు అయింది?
నెల నెలలోనే అయింది. అది నెలలోనే అయింది, నెల కాలేదు, ఇంకా నెల కాలేదు, బిల్లు వచ్చింది.
నెల అయిందండి. నెల కూడా కాలేదు.
అది నాలుగు వందల తొంభై రూపాయలు వచ్చింది.
బిల్లు ఎంత వచ్చింది? బిల్లు నాలుగు వందల తొంభై రూపాయలు.
అది నాలుగు వందల తొంభై రూపాయలు వచ్చింది.
ఇంటికి ఏమైనా వాడినారా?
ఇంటికి ఏమో పక్కింటి వాళ్ళ దగ్గర కలెక్షన్ తీసుకొని దాన్ని నీళ్ళు కొట్టినాం. దానికి
నీళ్ళు కొట్టేది కూడా పక్కింట్లో కలెక్షన్ తీసుకుని.
వాళ్ళకనే మేము ప్లే చేసినాము, వాడినాం మనకి అసలు. దానికి
ఏమైనా ఇంతకుముందు ఏమైనా పాత మీటర్ ఏమైనా ఉండేనా?
లేదు, ఎక్కడ అసలు అసలు లేదు. ఇది అంతా పురాతన జాగా, ఇది పాత జాగా. ఇది ఇల్లే కొత్త కట్టినాం మేము.
అంటే ఇల్లే కొత్త కట్టేసినారు, అంటే మీటరే కొత్తది.
మీటరే కొత్తది, కలెక్షన్ అన్నీ మొత్తం కొత్తది. మేము
ఏమన్నా మీటర్ ఇచ్చేటప్పుడు ఏమైనా బకాయిలు ఏమైనా తక్కువ కట్టినారా?
లేదు లేదు, ఏం అసలు లేదు, అంత కట్టినాము. ఎంత ఎంత చెప్పినా అంతే దానికి డొనేట్ చేసి కట్టినాం దానికి మీటర్కి అంతవరకు కట్టినాము.
అవులే, వాళ్ళు ఎంత చెప్తే అంత కట్టినారు. మీ పేరు?
నాగేంద్రప్ప నాగేంద్రప్ప.
నాగేంద్ర.
వీళ్ళు గవర్నమెంట్ సంపద సృష్టిస్తామని ఇట్లా బీదలను కొట్టి సంపద సృష్టిస్తామని చేస్తున్నారేమో కూటమి ప్రభుత్వము.